ధరణి నా పేరు విఘ్నాచార్యందూరు.
వీని నేనేమన్నానా, వీణ యస్వమేమన్నది. వీని నేనేమన్నానా, వీణ యస్వమేమన్నది నానా. కూలి నాలి చేసి కూడంతా వండితే, కూలి నాలి చేసి కూడంతా వండితే, కరము లేదని కడువత్తడవో గుద్దొత్తడవో తన్నొత్తడవో, వీని నేనేమన్నానా, వీణ యస్వమేమన్నది నానా. వీని నేనేమన్నానా, వీణ యస్వమేమన్నది నానా. సూరు సూరు తిరిగి చుట్టాకునే తెచ్చే, సూరు సూరు తిరిగి చుట్టాకునే తెచ్చే, పొగాకు లేదని పొడివత్తడవో గుద్దొత్తడవో దన్నొత్తడవో, వీని నేనే అన్నాను, వీణ యశోమేమన్నది నానా.
సమస్య ధరణిలో పిలవమ్మ మున్నోహరుడు సకుడగు బ్రహ్మ.
అయ్యా అయ్యా అవ్వా
ధరణిలో పిలవమ్మ మున్నోహరుడు సకుడగు బ్రహ్మ. అర్హరాతలకు ఆపదిండగా అర్హరాతలకు ఆపదిండగా మహిళ వచ్చి ప్రమోదంపున ధరణి నా పేరు విఘ్నాచార్యంతూరు. ప్రధాని,
అవ్వా అవ్వా.
నేనెవరో తెలుసా?
అయ్యా మీరు ఎక్కడా మరి ఎవరో, మరి మీరు ఎక్కడ పుట్టిల్లు, ఎక్కడ పెరిగిళ్ళు, ఎక్కడికి వచ్చింది, ఎట్లా ఇవన్నీ చెప్పాలవ్వా. మీ తల్లి పేరు మీ తండ్రి పేరు అంత కోపం అయితే అవ్వ ఎక్కడవ్వా?
కొడుకొస్తే నేనెవరో తెలుసా?
అదే అవ్వా.
బ్రహ్మదేవుని బిడ్డను, బ్రహ్మదేవుని పెద్ద బిడ్డను, విధమ్మ దేవతలురా విధిని విధినాచార్య అంటారు.
బ్రహ్మదేవుని పెద్ద బిడ్డ అవ్వా. అయ్యా అయ్యా అవ్వా విధనాచారి
అవును, ఇంత ఆర్భాటం చేసి ఇందులో కంచె సంస్థ
అవ్వా. మరి ఇంత కోపం మీద వచ్చినా ఎందుకు తల్లి?
ఎందుక ఇంత ఆర్భాటము చేత క్రోధావేశముతోని గుళ్ళోకి వెళ్ళి బయటకు ఎందుకు వెళ్ళంటావా?
అందుకే
ఎందుకు వచ్చానంటే, అయోధ్యాపురము పరిపాలించు మాంధాతరాజు.
ఇంత కోపం మీద వచ్చినావు తల్లి. అయ్యా.
ఆ దుర్మార్గుడు ఏమి చేశాడో తెలుసా? నిన్నటి రోజున
అవా
నా పేరట ఒక వడ్రంగిని పిలిపించి ఒక చెక్కను బొమ్మగా చేసి నా విధంగా ఏనుగు పాదములకు కట్టి మిరపపొడి చల్లుకుంటూ చింత బరిగెల చేత కొట్టుకుంటూ పురమంతా చాటింపు చేయించాడు.
ఓ అవా అవా
నాకు కోళ్లను కోయకుండా, గొర్రెలను కోయకుండా, బోనాలు చేయకుండా, నాకు బండ్లు కట్టకుండా, నా వ్రతాలు పూజలు నా కొలుపులు ఒలవకుండా వాడు నియమ నిష్ఠతోని నన్ను అవహేళన చేసి ఎగ్గు చేసి నా పేరట దిష్టి బొమ్మలాగా కట్టాడు నా బొమ్మను. అందుకే వాని చేత నాకు శరణు చేయించుకోవడానికి, వాని చేత నాకు శరణు చేయించుకోవడానికి ఆర్భాటము చేత గుళ్ళో నుండి బయలుదేరాను.
అదే తల్లి, ఎన్నో రాంది గుళ్ళకెళ్ళి బయట కోపంగా వచ్చినావా అని నేను అడుగుతాను తల్లి.
అదే వానితోని శరణు చేయించుకుంటాను. ఎలా తల్లి మరి?
మరి అవ్వా తల్లి, మరి ఎలా మీరు దండం పెట్టించుకుంటారు?
ఎలానా
ఎట్లా పోతావో మళ్ళీ ఎలా?
ఎలా వెళుతావు అంటున్నావా? ఏ రూపమున వెళితే వాడు శరణు చేయడు, విధి అనడు. ముందుగా నేను ఇలా వెళ్తానో తెలుసా?
ఏ రూపంగా వెళ్తావు బాబా?
కరియాన వినవే మోదమునా, కరియాన వినవే మోదమునా, ఈ సమయమున ధరణి చునకు నేడు చానా, ఈ సమయమున ధరణి చునకు నేడు చానా, పురము విడచి గ్రంహరము చరించగా, పురము విడచి గ్రంహరము చరించగా నరనాథునకును తరగుణ చేతదా కరియాన వినవే మోదమునా. ఇప్పుడు నేను వారి పట్టణము చేరుకొని పురము విడిచి గ్రంహరము చరించగా వాని పట్టణం విడిచి గ్రంహరం అంటే కానలు అడవులు సంచరించ, అడవులు సంచరించేటట్టు చేస్తాను.
అవా అట్లనా అయ్యా? అవ్వా ఎలా పోతావు అవ్వా?
ఎలానో తెలుసా? క్షమవేల్పు వేషమునా నేను, ఆ క్షమవేల్పు వేషమునా నేను, రాజేంద్రుడి కలకు కమలాక్షినిప్పుడు పోయేదాను. చూడవే, క్షమవేల్పు వేషము అంటే వేల్పులను కొలిచేవారెవరు?
ఏ వేషం అవ్వాలి అంటే?
బ్రాహ్మణులు.
బ్రాహ్మణులు.
దేవతలను కొలిచేవారు, గుళ్ళల్లో పూజలు చేసేవారు అర్చకులు. బ్రాహ్మణ వేషధారుడనై వెళ్తారు.
అంటే బ్రాహ్మణ వేషం మీద అక్కడ పట్టణం పోతారు అయ్యా?
బ్రాహ్మణ వేషము దాల్చి వెళ్ళి వానితో ఏమి చేస్తానో తెలుసా?
ఏం చేస్తావు తల్లి?
రమణి రవిను జూదము నాడియునే. ఆ రమణి రవిను జూదము నాడియునే. రమణి రవిను జూదము నాడియునే. శమవేల్పుక వస్త్రములు కటుంచదా. చూడవే,
ఆ,
క్షమవేల్పు వేషమంటే బ్రాహ్మణ వేషధారుడనే వెళ్ళి వానితోని జూదం ఆడతాను.
అవ్వా. ఆ,
ఆ జూత మాటలోన వాని సర్వ సంపద రాజ్యభోగ వైభవం అంతా ఓడిపోయేటట్టు చేస్తాను.
ఆ, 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 అవ్వా.
జూద మాటలోన మాంధాతరాజు నేర్పరి.
ఆ,
ఎందరెందరినో ఓడించి పేరు ప్రఖ్యాతలు కాంచిన వీరాది వీరుడు మాంధాత చక్రవర్తి.
ఆ, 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 అవ్వా.
ఏమిటి ఈ బ్రాహ్మణులతో జూదమాటలో ఓడిపోయాను, ఇది విధమ్మ వారిని దూషించినందుకు కావచ్చు అని వాడు తెలుసుకొని శరణు అంటే పర్వాలేదు.
ఆ, ఆ. అంతటితో ఊరుకుంటావు తల్లి.
అంతటితోని ఊకుంటాను.
ఆ, కోపం చల్లారుతుంది.
ఒకవేళ వాడు నన్ను ఎరంగలేక వాడు వెళ్ళాడంటే ఇంకా ఏమి చేస్తానో తెలుసా?
ఆ, ఆ. ఏం చేస్తావు తల్లి?
రాజును ఒక తెరవు చేసేదాను. వినవే ప్రతిజ్ఞ రమణి ఒక తెరవు చేసేదాను. సుతల బాపెదను చూడు భద్రగిరి, సుతల బాపెదను చూడు భద్రగిరి రాజమాక్షిరా రాముల సాక్షిగా రాజును ఒక తెరవు చేసేదాను. చూడు,
ఆ, అవ్వా.
కటకటమైన కాళ్ళ ఎందు బాపుతాను,
ఆ,
వాని పిల్లని బాపుతాను, పిల్లల బాపుతాను, తుద వరకు వాణ్ణి
ఆ, ఆ, ఆ.
ఏ విధము చేసైనా నాకు శరణు చేయించుకుంటాను.
ఎట్టి పరిస్థితుల్లో నీకు దండమని మొక్కాలే వాడు.
అవును,
అయితే అంతటితో మీ కోపం చల్లారుతుంది.
అది ఇక ఇప్పుడే బ్రాహ్మణ వేషధారుడిగా వస్తాను, జాగ్రత్తగా ఉండు.
ఆ, ఆ, అయ్యా అవ్వా. ఏయ్. నాతోడు మిల్కల్ జయతం నీకు నాకు జాగ్రత్త నా తోడే మిల్కర్ జయతం. నీకు నాకు జాగ్రత్త. నీకు నాకు జాగ్రత్త.